ఎట్టకేలకు జానీ మాస్టర్ను గోవాలో పోలీసులు అదుపులో తీసుకున్నారు. గోవా నుండి షిప్ ద్వారా వేరే దేశానికి పారిపోవడానికి సిద్ధంగా ఉన్న జానీ మాస్టర్ను సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసులు అదుపులో తీసుకున్నారు.
నిన్న మాకు రాయదుర్గం పోలీస్ స్టేషన్ నుంచి ఒక జీరో ఎఫ్ఐఆర్ రావడం జరిగింది. అక్కడ ఒక victim age about 21 to 22 years, ఈ ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన కొరియోగ్రాఫర్ ఎవరైతే జానీ మాస్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఆమెని సెక్సువల్గా అబ్యూజ్ చేసినట్టుగా, థ్రెటనింగ్ చేసినట్టుగా, అట్ వర్క్ ప్లేస్లో థ్రెటన్ చేసినట్టుగా, సెక్సువల్ అబ్యూజ్ చేసినట్టుగా మాకు జీరో ఎఫ్ఐఆర్ అయ్యి మాకు ఇక్కడికి రావడం జరిగింది. మాకు ఇక్కడ నిన్న మేము కూడా ఇక్కడ ఎఫ్ఐఆర్ చేసినాము. దాంట్లో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. యాజ్ పర్ ఇన్వెస్టిగేషన్ వచ్చిన ఎవిడెన్స్ని బట్టి ఫర్దర్గా ప్రొసీడ్ అవుతాము. దీంట్లో విక్టిమ్ ఎవరైతే ఉన్నారో విక్టిమ్ ఎగ్జామిన్ చేయాల్సి ఉంది, ఎవిడెన్స్ కలెక్ట్ చేయాల్సి ఉంది. As per evidence collected evidence further investigation proceed అవుతాం. Thank you.
ఫిర్యాదులో ఎలాంటి అంశాలు
అదే వర్క్ ప్లేస్లో so and so sexual abuse చేసినట్టుగా, తర్వాత థ్రెటన్ చేసినట్టుగా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని మేము ఇన్వెస్టిగేషన్ చేస్తాం.
మీరు
అది ఇన్వెస్టిగేషన్లో భాగంగా చేస్తాం. ముందుగా ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకొని ఆ ఎవిడెన్స్ బేస్ చేసుకొని ఏముందో ఫర్దర్గా ప్రొసీడ్ అవుతాం.
జానీ మాస్టర్ని కాంటాక్ట్ చేసే ప్రయత్నం
లేదు, ముందు మేము ఎవిడెన్స్ కావాలి కదా, విక్టిమ్ ఇచ్చే ఎవిడెన్స్ని బట్టి ఆమె స్టేట్మెంట్ని బట్టి ఏముంది అంటే చూస్తాం.
ఎట్టకేలకు జానీ మాస్టర్ను గోవాలో పోలీసులు అదుపులో తీసుకున్నారు. గోవా నుండి షిప్ ద్వారా వేరే దేశానికి పారిపోవడానికి సిద్ధంగా ఉన్న జానీ మాస్టర్ను సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసులు అదుపులో తీసుకున్నారు. అక్కడే ఉన్న గోవాలో కోర్టులో హాజరుపరిచి తిరిగి సైబరాబాద్ తీసుకొస్తున్నారు. ఇక్కడ ఉప్పరపల్లి కోర్టులో అతనికి హాజరుపరిచే అవకాశం కనిపిస్తుంది. కానీ ఈ కేసు చూస్తుంటే రకరకాలుగా మలుపులు తిరిగే అవకాశం కనిపిస్తుంది. జానీ మాస్టర్ అరెస్ట్ అయినా ఈ కేసు మాత్రం ఒక సీరియల్గా మలిచే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే రాయదుర్గం పోలీస్ స్టేషన్లో అమ్మాయికి ఫిర్యాదు చేసింది, అది జీరో ఎఫ్ఐఆర్ కట్టి ఆ కేసు ఉండింది, ఆ అమ్మాయి ఉంటుంది నార్సింగ్ కాబట్టి నార్సింగ్ పంపించారు. కానీ సంఘటన జరిగింది బొంబాయి కాబట్టి జానీ మాస్టర్ని నార్సింగ్ పోలీసులు విచారణ జరిపి ఈ కేసును బొంబాయి పంపిస్తారా లేదు ఇక్కడే దర్యాప్తు చేస్తారా అనే అంశాల్ని మనతో మాట్లాడడానికి retired police officer plus advocate doctor Sarveshwar Reddy గారు ప్రస్తుతం అంటున్నారు. ఆయన అడిగి చాలా క్లారిటీగా తెలుసుకుందాం. సార్ నమస్తే. సార్, ఇప్పుడు కేసు చూస్తున్నాం, జానీ మాస్టర్ సినిమా ఫీల్డ్లో ఇప్పుడు కొత్తగా కాస్టింగ్ కౌచ్ మారి ఈ విధంగా ముందుకు వచ్చింది.
రెండు
జానీ మాస్టర్ తనకి దాదాపు 4 సంవత్సరాల క్రితమే తన అత్యాచారం జరిపారని, జరపడమే కాకుండా తన కెరీర్ ఎదగకుండా కూడా అడ్డుకుంటున్నారని, తనకు లవ్ జిహాదీ చేయమంటున్నారని, అదేవిధంగా జానీ మాస్టర్ భార్య కూడా తన ఇంటి మీద గొడవ పడిందని అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది. ఈ కేసు రాయదుర్గం పోలీస్ స్టేషన్, రాయదుర్గం ఆ అమ్మాయి ఉంటుంది నార్సింగ్ లిమిట్స్ కాబట్టి జీరో ఎఫ్ఐఆర్ ట్రాన్స్ఫర్ చేశారు. ఇదంతా టెక్నికల్గా పర్ఫెక్ట్గా వచ్చింది. కేసు నమోదు అయిన వెంటనే జానీ మాస్టర్ అబ్స్కాండింగ్ అయిపోయారు. కానీ సంఘటన జరిగింది 4 సంవత్సరాల క్రితమే చేశారు కాబట్టి అప్పటికి అమ్మాయి మైనర్ కావున పోక్సో కూడా దీని ఇంప్లిమెంట్ చేశారు. ఒకవైపు కేసు నడుస్తున్న దర్యాప్తు చేస్తున్న పోలీసులు, ఇంకో టీం ఎస్ఓటి వాళ్ళందరూ కూడా అతని కోసం తిరిగారనే విషయం చాలా స్పష్టంగా తెలుస్తుంది. అతని కోసం నెల్లూరు, ఢిల్లీ ఇవన్నీ తిరిగారు. కానీ అతను టెక్నికల్గా గోవా వచ్చి గోవా నుండి షిప్లో వెళ్దాం పారిపోదాం అనుకున్న టైంలో పోలీసులు దొరికారు.
పట్టుకున్నారు.
అక్కడ వరకు బాగుంది. అక్కడ కోర్టులో హాజరుపరిచారు. అక్కడ ట్రాన్స్లేట్ వారెంట్ మీద తీసుకొస్తున్నారు. పోక్సో కేసు కూడా పెట్టారు కూడా ఖచ్చితంగా జైలుకి వెళ్ళాల్సిందే. కానీ ఇక్కడ రెండు విషయాలు మీ దగ్గర కావాల్సి ఉంది. ఎందుకంటే మీరు ఆల్రెడీ అడిషనల్ ఎస్పీగా రిటైర్ అయ్యారు, ప్లస్ అడ్వకేట్గా ఉన్నారు కాబట్టి పోక్సో కేసులో పర్ఫెక్ట్గా కన్విక్షన్ రావాలంటే పోక్సో దర్యాప్తు ఎలాగుంటాయి అంటే ఆల్రెడీ ఎస్ఓపి ఉంది. ఎస్ఓపి ఉన్న తర్వాత కూడా కొన్ని కొన్ని కేసులు ల్యాప్స్ అవుతుంటాయి కాబట్టి అక్విటల్ కాకుండా ఖచ్చితంగా అతనికి శిక్ష పడాలి ఒకటి. రెండోది, సంఘటన జరిగింది బొంబాయి, ఎఫ్ఐఆర్ అయింది నార్సింగ్ తెలంగాణ. ఈ కేసుని ఇక్కడ లీడ్ చేసుకుంటూ ఇక్కడ ఇన్వెస్టిగేషన్ చేసి బొంబాయి పంపిస్తారా, లేదు అతను అరెస్ట్ చేసుకొచ్చి డైరెక్ట్గా ఎఫ్ఐఆర్తో పాటు ఆయన కూడా పంపిస్తారు అక్కడికి? ఇవన్నీ చాలా, ఎందుకంటే కన్ఫ్యూజ్ కనిపిస్తున్నాయి. ఎక్కడ చిన్న లింక్ తెగినా అందులో బయటపడే అవకాశం ఉంది కాబట్టి ఇటువంటి సంఘటనలు ఇకపై జరగకుండా ఉండాలంటే టెక్నికల్గా ఎలా ఏ విధంగా దర్యాప్తు చేయాలి?
ఇది చాలా heinous offence. First of all Jani master అంటే ఆయన తెలుగులో స్టెప్ వేయడంలో కానీ రాంగ్ స్టెప్ వేసిండు. స్టెప్ వేయడం తెలుగు రాంగ్ స్టెప్. అటు ప్రెసిడెంట్ కూడా అయిండు. పార్టీ జనరల్ యాక్టివిటీలో కూడా జనసేనలో తిరిగి వచ్చిండు, మీటింగ్లు పెట్టొచ్చిండు, మాట్లాడిండు, రకరకాలు ఉన్నాయి ఆయనకు.
వాళ్ళు కూడా సస్పెండ్ చేస్తారు.
వాళ్ళు పార్టీలు సస్పెండ్ చేశారు. తర్వాత మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ కూడా వాళ్ళు కూడా రిమూవ్ చేస్తున్నారని చెప్పారు. తర్వాత ఎవరు ఏం చేసినా ఒక మైనర్ గాను జాలి లేని జానీ మాస్టర్ ఆ విధంగా చేయడం అయితే కరెక్ట్ కాదు. అంటే it's nothing but aggravative form of offence అంటాం మా టెర్మినాలజీలో. అంటే కస్టడీలో ఉన్నప్పుడు రేప్ చేయడం, ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి రేప్ చేయడం, ఇది సీరియస్ అఫెన్స్.
సార్, ఆ కంప్లైంట్ కాపీ మీరు చదివారు కాబట్టి అమ్మాయి ఏం చెప్తుందండి అందులో?
చదివారు. అమ్మాయి ఏం చెప్తుంది, 90 డీజీలో 2019లో ఎంత జాయిన్ అయింది, అసిస్టెంట్ కింద నడుస్తుంది. ఈమె కొంచెం మంచి talkative and spoken, good English ఉంది, కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నాయి అమ్మాయికి. ఈ స్టార్ హీరోలతో హీరోయిన్తో మాట్లాడడం, అరేంజ్మెంట్ చేయడం, చెప్పడం, ఎక్స్ప్లెయిన్ చేయడం, వర్డ్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం అంతా ఇంగ్లీష్లో ఎక్స్ప్లెయిన్ చేస్తే అర్థమవుతుంది. చాలా ఫాస్ట్ అయింది ఆమె. యాక్చువల్ అయితే హీరోయిన్ క్యాడర్లో ఉండవలసిన మంచి జానీ మాస్టర్ వాడి బిల్లబిల్ల అనుకున్నది. ఈ జానీ మాస్టర్ అంటాడు ఈ పద్ధతుల్లో ఇట్లా తన కింద పనిచేసే నటన నేర్పేటోడు, నటించడం నేర్పేటోడు, డ్యాన్స్ చేయడం నేర్పేటోడు ఇలాంటి కార్యక్రమాలు పాల్పడడం అయితే సహించరాని నేరం, సభ్య సమాజం సిగ్గుతో తలవంచుకుంటుంది.
ఓకే, జానీ మాస్టర్ దగ్గర ఆవిడ 2019లో ట్రైనీగా జాయిన్ అయ్యారు.
అవును
తర్వాత వాళ్ళిద్దరి మధ్య పరిచయం ఈ స్థాయికి ఎలాగొచ్చింది? జానీ మాస్టర్ ఏ విధంగా ఆమెని ట్రాప్లో తీసుకొచ్చాడని కంప్లైంట్ రాసింది ఆవిడ?
అవును, రాసింది. మంచిగా నటించిండు, మంచిగా మాట్లాడిండు అని చేసిండు. 2015లోనే ఈ అమ్మాయిని రేప్ చేసిండు, ఫోర్స్ఫుల్ రేప్.
ఎక్కడ తీసుకెళ్లారు?
బాంబే హోటల్లో.
మరి ఆడ చేసి మళ్ళీ నువ్వు ఈ విషయం వరకు అని చెప్తే చంపేస్తా అని బెదిరించి రకరకాలటువంటి దమన పద్ధతులను అవలంబించాడు వాడు. కొట్టడం కూడా చేసిండు, బెదిరించడం చేసిండు. ఆమె ఇంత వేధింపులు తట్టుకోలేకనే చివరి అస్త్రంగానే పోలీసుకు అప్రోచ్ అయింది. చాలా టాలరేట్ చేస్తుంది, ఎందుకంటే ఫీల్డ్ కదా, లైఫ్ స్పాయిల్ అవుతుందని అనుకున్నదో మరేం కథను, ఎంతకాలం కంటిన్యూస్గా థ్రెటనింగ్ చేసుకుంటూ వచ్చింది మనడు. ఈయనే కాక ఈయన భార్య కూడా జమ అయిపోయి ఆ నార్సింగ్లో పోయి వాళ్ళ ఇంట్లో పోయి కొట్టి నా మొగుని పెళ్లి చేసుకుని బయటకి ఎట్లా పోతావని బెదిరించిన సంఘటన ఉన్న తర్వాత రిలీజన్ మార్చుకొని పెళ్లి చేసుకోవడం అనేది it's nothing but love jihad. What is అండి, ఆమె హిందూ ఉంది, ఈమె ముస్లిము, మన ఆ విధంగా మాట్లాడిందని కంప్లైంట్లో ఉంది, నేను చెప్పడం కాదు, కంప్లైంట్లో ఉంది.
అదే. అవును.
మతం మార్చుకుని నన్ను పెళ్లి చేసుకో, లేకుండా నేను ఉండను, నేను చంపేస్తా అది ఇది అని బెదిరిస్తే కంపెల్ సర్కమస్టెన్స్ అప్పుడు రాయదుర్గం పోలీస్ స్టేషన్. అక్కడ 0 FIR issue అయింది. అట్ CD file transfer to మన నార్సింగ్ పోలీస్ స్టేషన్కి వచ్చింది. ఎందుకంటే ప్లేస్ ఆఫ్ రెసైడింగ్ అక్కడ కనుక అక్కడికి వచ్చింది. వాళ్ళు ఎఫ్ఐఆర్ రీరిజిస్టర్డ్ ఎఫ్ఐఆర్ చేసిండ్రు, ఒక పోక్సో యాక్ట్ పెట్టిండ్రు. POCSO act is serious act, ఎందుకంటే any consent of minor girl with consent or without consent it's nothing but rape and that's law is 376 clause 2 కింద. సమ్మతం ఉన్నా సమ్మతం లేకున్నా అమ్మాయిని ప్యాంపర్ చేసి చేసినా ఏం చేసినా అది సెక్స్ 370 రేప్ కిందనే పరిగణించాలని చట్టం చెప్తుంది.
ఓకే.
ఈ మహానుభావుడు అదే చేసిండు. తర్వాత షూటింగ్ల కాడికి పోయేటప్పుడు కూడా ఇతను క్యారీ వ్యాన్, ఆ వ్యాన్లు ఉంటాయి కదా, దాన్ని పోయేటప్పుడు వాళ్ళ అమ్మని తీసుకోపోకుండా టికెట్లు ఏమైనా బయట పెట్టించి ఏమైనా కొంత వ్యాన్లో కూడా she did all these things, he did all these things. అంటే ఇది మానవ మృగం అనిపిస్తుంది నాకు. చిన్న అమ్మాయిని మైనర్ చేయడం వల్ల అదే కంటిన్యూ చేసుకుంటూ వచ్చాడు, కంటిన్యూ సెక్సువల్ అఫెన్స్. అని నాకు తెలిసి ఈయన జీవితం బరీడ్, జైల్లో స్టెప్పులు వేయాల్సింది తప్ప ఇంక స్టెప్పులు వేయనికే లేదు బయట.
సార్, ఇప్పుడు టెక్నికల్గా మాట్లాడదాం మనం. సంఘటన జరిగింది బాంబేలో.
అవును,
అప్పుడు ఆ అమ్మాయికి వయసు ఏమో 19 ఇయర్స్, 16 years.
16 years. అవును
ఇప్పటికి 4 ఇయర్స్ అయింది కాబట్టి 21 వచ్చి ఉండొచ్చు.
అవును,
ఓకే. కానీ సంఘటన జరిగి ఇక్కడ కంప్లైంట్ ఇచ్చింది నార్సింగ్లో. 4 సంవత్సరాల క్రితం జరిగినప్పుడు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు వస్తుందా, లేదా ఇప్పుడు జరిగింది అప్పుడు కాబట్టి పోక్సో పెట్టచ్చు?
ఎప్పుడైనా జరగండి, రేపు రేపే
కరెక్టే. అదే 21 ఇయర్స్ పోక్సో రాదు కదా.
రాదు. కానీ ఇప్పుడు అమెండ్ అయింది కదా సెక్షన్ అమెండ్ అయింది, పోక్సో యాక్ట్ వచ్చింది, ఆటోమేటిక్గా దీంట్లో వస్తుంది కేసు. దాని అప్పుడైనా రేపే, అదే 7 years to 10 years ఇప్పుడు అదే ఉంటుంది.
అంటే 16 సంవత్సరాలు ఇప్పుడు చేశారు కాబట్టి పోక్సో.
కాకపోతే యాక్ట్స్ ఎవిడెన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొంచెం స్ట్రాంగ్ ఉంటుంది పోక్సో యాక్ట్, ఎస్కేప్ కానీ ఉండదు.
ఓకే. అంటే మామూలుగా అంటే మనం గత సెక్షన్ ప్రకారం 376 కాకుండా ఇప్పుడు పోక్సో పెట్టారు.
పోక్సో పెట్టిన అంతే అంతే.
రైట్ సార్, పోక్సో పెట్టారు, ఇంతవరకు బాగా పర్ఫెక్ట్గా చేశారు. ఇప్పుడు ఈ కేసు బాంబేకి వస్తుందా, నార్సింగ్ వాళ్ళు చూస్తారా?
ఇప్పుడు గోవాలో కస్టడీ తీసుకున్నారు, they produce in the concern court of area. Produce చేసి ట్రాన్సిట్ వారెంట్ కింద హైదరాబాద్ తీసుకొచ్చిన తర్వాత ఉప్పరపల్లి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు, మళ్ళీ కస్టడీ పిటిషన్ చేస్తారు, వేసిన తర్వాత ఇంట్రాగేట్ చేస్తారు, కన్ఫెషన్ రికవరీ ఉన్నాయి, కన్ఫెషన్ కథ రాస్తారు, రాయాల్సిందే. రాసిన తర్వాత అప్పుడు మళ్ళీ again they will produce in the court of law, jail పంపమని. జైలుకు పోయిన తర్వాత అప్పుడు ఫర్దర్ ఎవిడెన్స్ గ్యాదర్ చేసిన తర్వాత తర్వాత ఇక్కడ కూడా అఫెన్స్ అయింది కదా, అర్థం కాలే.
ఇది ఒక డిఫరెంట్ అఫెన్స్ కదండి.
ఇది కూడా డిఫరెంట్, మేజర్ అయినా రేపే Without consent.
అవును.
ఇక్కడ కంటిన్యూ చేసుకుంటూ వచ్చింది మనోడు, ఇక్కడ కూడా అదే వస్తుంది కనుక రెండు ఛాన్సులు ఉంది దీంట్లో. ఒకటి ఫస్ట్ రేపు అక్కడ కనుక రేపు కింద అక్కడ పంపాల్సిన అవసరం లేదు, ఎందుకంటే పోక్సో యాక్ట్ వచ్చింది కనుక వీలు చేసిండ్రు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ రేపు కంటిన్యూ అవుతుంది కనుక పోక్సో యాక్ట్ పెట్టిన అది ఉంది, ఇది ఉంది.
హ్మ్.
ఎక్కడ ఇక్కడ వచ్చే నార్సింగ్ పోలీస్ కూడా చేయొచ్చు, బాంబేకి పంపాలని మ్యాండేట్ ఏం లేదు ఇప్పుడు, ఎందుకంటే ఇక్కడ సేమ్ అఫెన్స్ జరిగింది కదా, కంటిన్యూ అవుతుంది కనుక పంపకుండా యాడ్ చేసుకుని ప్లేస్ ఆఫ్ అఫెన్స్ పోతారు, అక్కడ పంచనామా చేసి రాసుకొస్తారు, అక్కడ విట్నెస్ ఎగ్జామ్ చేస్తారు, ఏ రోజు ఏ కథ ఎవరు దిగిన ఏ కథ అని ఆ రికార్డ్ తీసుకుంటారు.
హుహు. అవును.
అది ఇది హోటల్ రికార్డ్ తీసుకొని అక్కడ జరిగిందని దానికి I'm evidence coordinate చేస్తారు, అంతే తప్ప అక్కడ
కానీ ఫస్ట్ ఇన్సిడెంట్ జరిగింది బాంబే కదండి.
బాంబే హోటల్
అవును. మరి అక్కడ వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయరా?
చేయరు.
హుహు.
తప్పకుండా అయితే చేయాలి. కానీ యాక్ట్ మళ్ళీ ఇక్కడ సేమ్ యాక్ట్ ఇక్కడ జరిగింది కదా, సేమ్ యాక్ట్ ఇక్కడ రేపు జరిగింది కదా, అక్కడ age group age is different కానీ రేపు సేమ్ జరిగింది.
అవును. హ్మ్. కరెక్టే సార్, అది పర్ఫెక్ట్ ఉంది. కానీ ఈ లైన్ని డిఫెన్స్ వాళ్ళు తీసుకున్నారు అనుకోండి.
దీంట్లో రెండు ఉన్నది దీంట్లో. ఇక్కడ రేపు ఉంది కనుక రిమాండ్ చేసిన తర్వాత అక్కడ రేపు ఉంది కనుక పాయింట్ ఆఫ్ ఫస్ట్ రేపు కనుక పాయింట్ ఆఫ్ జ్యూడిషన్ అక్కడ సిడి ఫైల్ పంపొచ్చు ఆఫ్టర్ కంప్లీషన్ ఆఫ్ ఆల్ పంపించు.
హుహు.
అదొకటి. పంపలేదు అనుకున్నా కూడా it's not a crime, ఇక్కడ కూడా చేయొచ్చు అనేది నా కాన్సెప్ట్.
అంటే ఒకవేళ అక్కడ రేప్ కేసులో చూపించి ఇక్కడ లవ్ జిహాదీ తర్వాత వైఫ్ వెళ్ళి కొట్టింది కాబట్టి ఆ సెక్షన్లో రిమాండ్ చేయొచ్చు కదా.
ఇక్కడ 506 బీటింగ్ అన్నీ వస్తాయి, ట్రెస్పాస్ కొట్టింది అన్నీ ఇక్కడనే వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ కూడా రేపు అయింది కదా, మళ్ళీ కూడా చేసింది అక్కడ, ఇవన్నీ ఇక్కడ వస్తాయి.
అవును. హ్మ్.
ఫస్ట్ అఫెన్స్ అక్కడ ఉంది కనుక మనం ప్రైమ్ అఫెన్స్ తీసుకుంటే అక్కడే పోతుంది.
హుహు.
కాకపోతే ఇక్కడ సేమ్ అఫెన్స్ ఇక్కడ కూడా అయినాయి కనుక అది ఎటు చేసినా ఎంత పెద్ద నేరం ఏం కాదు, పెద్ద ఎస్కేప్ అయ్యేంత సీన్ లేదు ఆడ.
హుహు. అవును. అంటే ఇక్కడ డిఫెన్స్ వాళ్ళకి అదొక లైన్ దొరుకుతుంది కదా, ఫస్ట్ జరిగింది అక్కడ కాబట్టి.
ఏ లైన్ దొరకదు, ఏ లైన్ దొరకదు, ఆ లైన్ అంతే అటే ఇటు అటు రెండు దిక్కులు ఉంది.
హ్మ్.
కాకపోతే అటు ఇవన్నీ కంప్లీట్ చేసినాక మనం పంపాలని పంపుతారు, లేదనుకుంటే ఈయనే
లేదంటే అంటే ఇక్కడ చేస్తూ ఫస్ట్ జరిగింది కాబట్టి అక్కడ ఎగ్జామ్ చేసి అక్కడ సీన్ ప్రిజర్వ్ చేయడం.
ఆడ ఎగ్జామ్ చేస్తుంది, ఎగ్జామ్ చేసి ప్లేస్ ఆఫ్ అఫెన్స్ అనేది ప్రూవ్ చేసుకొని పంచనామా చేయడము, అక్కడ స్కెచ్ గీయడము, అందరి హోటల్ వాళ్ళు ఎగ్జామిన్ చేయడము, ఆ రోజు అక్కడ స్టే చేసినట్టు రిసిప్ట్ తీసుకోవడం, డాక్యుమెంట్ ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకోవడం, అవన్నీ చేస్తారు. ఇప్పుడు ఫర్దర్ అఫెన్స్ అది కాకుండా అది ఒకటే అఫెన్స్ అయితే మాత్రం ఇలా ట్రీట్మెంట్ సేమ్ అఫెన్స్ ఇక్కడ కంటిన్యూ చేస్తున్నాడు కదా.
హ్మ్.
భార్య పోయి కొట్టడం, తర్వాత ఇద్దరు పోయి కొట్టి లవ్ జిహాద్ అంటే నన్ను మతం మార్చుకుని నన్ను ప్రేమించు లేకపోతే నేను చంపేస్తాను బెదిరించడం అంతా ఇటే చేసిండు కనుక ఇవన్నీ సెక్షన్లు ఇక్కడ యాడ్ అవుతాయి, రేపు కూడా ఇక్కడ యాడ్ అవుతుంది.
ఓకే సార్, ఇప్పుడు ఈ కేసులో అటువంటి నేరస్తుడికి శిక్ష పడాలంటే ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ ఎలా చేయాలి?
అట్లా
అంటే లింక్ తెగిపోకుండా ఎలా చేయాలి?
చేయాలి. You are right, right question. ఇప్పుడు విక్టీమ్ ఉంది కదా, విక్టీమ్కు ఆమెకు 164 చేయించాలి. Statement recorded by the magistrate 164 చేయించాలి. విట్నెస్ అని కూడా 164 చేయించాలి. పంచనామాలో కూడా గవర్నమెంట్ పంచెస్లు పెట్టాలి.
ఎంప్లాయీస్ ఉంటారు, పంచెస్ పెట్టాలి. సివిలియన్ పెడితే వాడి దేనికో, ఎందుకంటే ఒకసారి హాస్టల్ అనుకో యాక్షన్ తీసుకుంటారని చెప్పేసి భయం కూడా నిజం చెప్తారు. అది చూసి నిజం చెప్తారు. కనుక ఆ విధంగా చేసుకొని చైన్ లింక్ చేయకుండా ఎవిడెన్స్ కనెక్టివిటీస్ కూడా చేస్తే డెఫినెట్ కన్విక్షన్ కేసు. ఇంకోటి ఏముంటుందంటే దీంట్లో no further evidence is needed, victim evidence is substitute to constitute the offence అనేది లా సేస్, ఎవిడెన్స్ యాక్ట్ చెప్తుంది. 114 ఇవన్నీ ఉండేది దాంట్లో. 113, 114 ఎవిడెన్స్ అట్లా ఇవి చెప్తాయి. ఎందుకంటే ఒక ఇంట్లో బెదిరించింది ఇంకోరికి ఎట్లా తెలుస్తుంది? నాలుగు గోడల మధ్య చేసింది కనుక ఆమె స్టేట్మెంట్ బిలీవ్ చేయాలనేది లా. మే ప్రెజ్యూమ్ కనుక సెల్ఫ్ ప్రెజ్యూమ్ కింద వస్తుంది. అందు గురించి ఆ ఫర్దర్ స్టేట్మెంట్స్ ఒక దొరకవు మనకు, అయినంత మాత్రం కేసు పోదు ఇది. డెఫినెట్ కన్విక్షన్ కేసు, 10 సంవత్సరాలు తక్కువ కాదు. భార్య భర్తలు ఇద్దరు, ఆమె చెల్లెలు కూడా జైలు పోతుంది, ఈయన చెల్లపాలు జైలు పోతాడు.
ఓకే సార్, ఇప్పుడు 164 స్టేట్మెంట్ చేస్తుంది ఒకటి సరిపోద్దా, లేదా మెడికల్ ఎవిడెన్స్ కూడా కావాలి?
మెడికల్ ఎవిడెన్స్ ఫార్మల్గా ఉంటుంది తప్ప అది ఇక ఎవిడెన్స్ మస్ట్. ఆమె విన్నది ఆమె ఎట్లా బాధ పెట్టింది ఇవన్నీ ఉంటాయి కదా. ఇప్పుడు ఆ మార్క్స్ ఏమి ఉండవు, నీల్ మార్క్స్ కానీ మార్క్స్ కానీ ఏమి ఉండవు. కాకపోతే అంటే సెక్స్ చేసినట్లది కన్ఫర్మ్ ఇస్తారు, వెర్జినిటీ లేదు అని చెప్పి ఇచ్చేస్తారు. That is
కరెక్టే సార్. ఆ మెడికల్ రిపోర్ట్లో కూడా అంటే రేప్ వల్ల కాదు, లేదా ఇంకొక రకం కూడా వర్జిన్ కాదని కూడా ఇచ్చారు, డిప్లొమాటిక్ ఇస్తారు కదండి రిపోర్ట్.
ఇది అట్లా అదేమంటారంటే మీరు చెప్పేది కొన్ని కేసుల్లో ఉంటుంది అది, ఈ కేసు కాదు ఇట్లా. ఇది ఓన్లీ వెర్జిన్ కాదని ఇస్తారు అంతే. ఎవడు ఏం చేసినా వాళ్ళకి సంబంధం లేదు.
రాదు.
She's not virgin, already admitting అని ఇస్తారు. అది అడ్మిసిబుల్. ఈమె చెప్పిన దానికి మెడికల్ ఇచ్చిన ఈమె కన్య కాదు, ఇట్లా అయిపోయింది అని కూడా ఇస్తారు.
అచ్చా, అది ఎవిడెన్స్ సరిపోద్ది.
సరిపోతుంది ఈమె స్టేట్మెంట్.
మీరు చెప్తున్నట్లుగా అన్నిటికన్నా ఆ అమ్మాయి బయటకు వచ్చి చెప్పిందంటే తనకు జరిగిన అన్యాయాన్ని కోర్టు అదే
అదే ప్రయారిటీ తీసుకుంటుంది, దాన్నే ఒప్పుకుంటుంది కోర్టు. ఫర్దర్ ఎవిడెన్స్ అవసరం లేదు, ఎవిడెన్స్ అట్లా క్లియర్గా ఉంది. సో that ఈయన జైలు కోవడం ఖాయము, కన్విక్షన్ కావడం ఖాయము, చెప్పకూడదు ఖాయం.
ఓకే, కరెక్ట్గా మీరు అన్నట్లుగా కన్విక్షన్ వస్తే జరుగుతుంది. నేను అంటుంది జానీ మాస్టర్ కేసు కాకుండా జనరల్గా మాట్లాడుతుంటా. ఇటువంటి కేసుల్లో ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత కంప్లైనెంట్ విత్డ్రా అయిపోవడం లేదా విట్నెస్ అస్టాల్ అవ్వడం జరిగి అక్విటల్ అవుతుంటాయి. ఒకవేళ ఈ కేసులో 164 స్టేట్మెంట్ రికార్డ్ చేసిన తర్వాత కూడా బాధితురాలు నేను మర్చిపోయినాను ఇంకో విషయం చెప్పింది అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? బాధితుడు you turn తీసుకున్నారు, ఈ కేసు కాదు అంటే జనరల్గా అడుగుతున్నా.
నన్ను విక్టిమ్ యూటర్న్ తీసుకుంటే ఏంది పరిస్థితి అనేది ఉంటుంది. యూటర్న్ తీసుకున్నందుకే 164 ఉంది.
అండ్ 164 చెప్పిన తర్వాత కూడా ఆవిడ నేను
రేర్ రేర్ చెప్పింది అనుకో, నథింగ్ టు వరీ, 164నే పరిగణన తీసుకుంటాడు కోర్టు. అది మేజిస్ట్రేట్ రికార్డ్ చేసింది, అప్పుడు చెప్పకుండా ఇప్పుడు చెప్తారా?
అవును సార్, కానీ కొన్ని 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 కేసుల్లో నాకు అంటే అక్యూజ్డ్ పార్టీ విక్టిమ్ పార్టీ రెండు కలిసిపోయారు అనుకోండి, అప్పుడు
కలిసిపోయినప్పుడు డిపెండ్స్ అపాన్ the court యొక్క తీర్పు ఆధారపడి తప్ప ఎవరైనా మనం ప్రిడిక్ట్ చేయలేము.
ఉంటుందా?
ఎందుకంటే 164 ప్రకారం అయితే మాత్రం డెఫినెట్ కన్విక్షన్. ఇంకేమైనా మా బెయిల్ అయితే ఇప్పుడు రాదు.
అవును.
నాకు తెలిసి 1 ఇయర్ లోపల అయితే రాదు. అంటే లేకుంటే జైల్లో పెట్టి కూడా, ఎందుకంటే ఫోర్స్ను ఉపయోగించి అనుకున్న స్కిల్ ఉపయోగించి అమ్మాయి జీవితాన్ని మొత్తం పాడు చేసాడు. అమ్మాయి ఎక్కడైనా బతుకుదామని పోయి వేరే ప్రోగ్రామ్ చేద్దామని పోతే కూడా ఆడ కూడా పోయి డిస్టర్బ్ చేసాడు. ఆడపోయి చేతులు వేయడం, అబ్సినిటీ ఎక్కువ ఉంది బాగా. అందుకొరకు జానీ మాస్టర్ అయినట్టు ఆయన జైల్లో పర్మనెంట్ ఉంటాడు. బయటకు వచ్చిన కన్విక్షన్ అవుతుంది. భార్య భర్తలు జైల్లో ఉంటారు. కానీ పప్పు కూడా తినాలి, చిప్పకూడదు అనేది తినాల్సింది ఆడ.
సార్, ఇటువంటి సంఘటన సినిమా పరిశ్రమలో ఎక్కువగా అప్పుడప్పుడు మనకు కనిపిస్తుంటాయి.
చాలా అవును.
అంటే ఏదో ఇలా కేసు వస్తేనే కనిపిస్తుంది, కానీ సాధారణ జరుగుతుంటాయి. ఈవెన్ జరగకుండా తెర మీదకి రాకుండా ఉండాలంటే ఆ ఇండస్ట్రీ ఏం చేయాలండి?
ఇండస్ట్రీ అసోసియేషన్, మా అసోసియేషన్ వాళ్ళందరూ వాళ్ళకు ఒక భరోసా కల్పించాలి. వీళ్ళందరి జీవితాలను నాశనం చేసుకునే పరిస్థితి రానియకూడదు. మా అసోసియేషన్ రెస్పాన్సిబిలిటీ ఇది. ఎందుకంటే ఇప్పుడు ఎవరో అమ్మాయిలు ఊళ్ళో విలేజ్లోకి వెళ్ళి వచ్చి డ్యాన్స్ నమ్ముకొని వచ్చి బతకడానికి వచ్చినప్పుడు ఇలాంటి పరిస్థితులు చేస్తే ఏంటి యాక్షన్ అనేది ఇప్పుడు తీసేసింది ఒకటే.
అంటే ఇటువంటి వ్యక్తుల వల్ల మొత్తం ఇండస్ట్రీకి బ్యాడ్ నేమ్ వస్తుంది కదండి.
చాలా చాలా industry, total industry bad name వస్తుంది. ఇట్లా ఇంకా నృత్యం చేయాలంటే కూడా భయపడుతుంది. డ్యాన్స్ చేయాలి, కొరియోగ్రాఫర్ ఈయన, ఇంకోటి కొరియోగ్రాఫర్స్ ప్రెసిడెంట్ ఈయన.
అవును.
మరి అట్లా పొజిషన్లో ఉన్నోడు ఈ విధంగా చేస్తే what message is going to send to the choreographers? కాదు కదా అని ఈయన అన్నీ చేసిండు. కనుక అసోసియేషన్ కూడా, మా అసోసియేషన్ కూడా చాలా స్ట్రాంగ్గా రెస్పాండ్ కావాలి. రెస్పాండ్ ఆయన పర్మనెంట్గా రిమూవ్ చేసేయాలి. ఆయన మిగతా సినిమాలు ఏవైతున్నాయో ఎక్కడైనా ఆఫర్స్ వస్తే కూడా వీళ్ళకి తెలియకుండా చేద్దానికి ఒక ఆర్డర్ పాస్ చేయాలి అసోసియేషన్కి వెళ్ళి. అది చేస్తేనే కొంచెం అమ్మాయిల మీద
అంటే అసోసియేషన్ తీస్తే ఆ సినిమాలు రావులేండి.
అదే రావు. కానీ మళ్ళీ వీళ్ళు ఏమన్నా మేనేజ్ చేస్తారు. దాంట్లో గ్రూపులు ఉంటాయి కదా, మేనేజ్ చేసి అంటే వీళ్ళు ఒక యూనిటీ ఉండి చేసేసి టర్మ్ యాక్షన్ తీసుకోవాలి. స్టబర్న్ యాక్షన్ తీసుకుంటే సినిమాలు రావు, జీవితం కొలాప్స్. ఒక అమ్మాయి జీవితాన్ని పాడు చేస్తే ఈయన జీవితం, ఈయన భార్య జీవితం అవుతుంది రావాలి. 45 ఇయర్స్ వాడు అతను, 45 ఇయర్స్ ఏజ్ అయినది. ఈ అమ్మాయి 21 ఇయర్స్ ఏమో అవసరం. ఇద్దరు పిల్లలు ఉండరు, ఆయనకు పిల్లలు ఉన్నారు. ఇవన్నీ అనెథికల్ యాటిట్యూడ్ పాల్పడే వ్యక్తి ఎవరైనా సరే, ఏ స్టైల్లో సరే యాక్షన్ మస్ట్ తీసుకోవాల్సింది, తప్పకుండా తీసుకోవాల్సింది మళ్ళీ.
ఫైనల్గా చెప్తున్నారు సర్వేశ్వరరెడ్డి గారు, ఈ కేసులో ఖచ్చితంగా పోక్సోలో ఆయన కన్విక్షన్ వస్తుంది, జానీ మాస్టర్ జైలు జీవితంగా పరిమితం అవుతారంటూ చాలా క్లియర్గా చెప్తున్నారు. పోక్సో కేసుల్లో కూడా కొన్ని కొన్ని అక్విటలు వస్తాయి కాబట్టి ఖచ్చితంగా ఒక ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేస్తూ అమ్మాయిని మజిస్ట్రేట్ గారి ముందు ఆ అమ్మాయి స్టేట్మెంట్ రికార్డ్ చేస్తే ఖచ్చితంగా అంత శిక్ష వస్తుంది. ఎలాంటి సాక్ష్యాలు లేకపోయినా ఒక బాధితురాలు ఇచ్చిన స్టేట్మెంటే ప్రధానంగా సాక్ష్యం ఉంటుంది కాబట్టి ఇందులో ఖచ్చితంగా జానీ మాస్టర్ శిక్ష పడడం ఖాయం అంటూ సర్వేశ్వరరెడ్డి గారు చెప్తున్నారు.
కన్విక్షన్.
ఇది జానీ మాస్టర్ గారు జరిగిన వ్యవహారంపై సర్వేశ్వరరెడ్డి గారి ఇంటర్వ్యూ. వచ్చే వారం మరో ఇష్యూలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thank you sir, thank you very much.
నమస్తే, నమస్తే.